తీసుకున్న నిర్ణయం ఇది.
అంటే ఈ పీపీపీ విధానాన్ని కొందరు ఐఏఎస్లు, అంటే మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు కూడా తప్పుపడుతున్నారు. పివి రమేష్ లాంటి ఐఏఎస్లు, జేడి లక్ష్మీనారాయణ లాంటి ఐపీఎస్లు.
ఇప్పుడు ఎంత
ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం అనేది అసలు ఆ మోడల్లో వెళ్ళకూడదు, విద్యా వైద్యంకి సంబంధించి ఆ మోడల్ ఆలోచించకూడదు అని.
విద్యా వైద్యంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలియదా? నేను అనేది ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ ఆల్ ఇండియా సర్వీస్లో పనిచేశారు, ఇదే శాఖల్లో కూడా వాళ్ళు పనిచేశారు. ప్రభుత్వంలో పనిచేసినప్పుడు ఒక రకంగా బయటకు వచ్చే రకంగా నేను విమర్శించడానికి మాట్లాడట్లే.
అవును.
మన జీడీపీలో ఎంత ఖర్చు పెట్టేవాళ్ళమండి? 0.7%. ఏ రోజు నేను ప్రశ్నించారా? ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయుష్మాన్ భారత్ ద్వారా కానీ ఇతరత్ర ఇతరత్ర కానీ ఇవాళ దాదాపు 3.5% జీడీపీలో ఖర్చు పెట్టే పరిస్థితిగా తీసుకెళ్లారు కేంద్రంలో రాష్ట్ర నిధుల్ని.
వైద్య రంగానికి.
అది జరుగుతూ ఉంది.
రైట్.
అయితే వీళ్ళు తప్పు పట్టామంటున్నారు కదా, దాంట్లో ఒక అధికారి, రిటైర్డ్ అయిన అధికారి, ఇది రాజ్యాంగ ఉల్లంఘన అన్నట్టు గుర్తు, ఆయన మర్చిపోయారేమో. అక్టోబర్ 9వ తేదీ ఇదే రాష్ట్రంలో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, పీపీపీ మోడల్లో పోతే తప్పేంటి, రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకోవాలా, వాటిని దృష్టిలో పెట్టుకుని నిర్మాణాత్మకంగా స్ట్రాటజిక్గా వెళ్ళి వాళ్ళ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్మాణం చేసి తర్వాత యాజమాన్య హక్కులు మన దగ్గరే ఉంటాయి కాబట్టి వైద్య సేవల్ని పెంచుకోవాలా, వైద్య విద్యను కూడా పెంచాలని చెప్పారు.
ఓకే. రైట్.
అంటే మరి అంతకన్నా న్యాయ కోవిధుల ఒక గౌరవ హైకోర్టు న్యాయమూర్తి కన్నా రాజ్యాంగం మీద అవగాహన కలిగిన వాళ్ళు ఉంటే అది వాళ్ళ విజ్ఞప్తిగా నేను వదిలేస్తున్నా.
ఓకే. ఓకే.
కానీ ఒక కమ్యూనిస్టు భావజాలంతో ఉన్న వాళ్ళు, అదే అభివృద్ధి నిరోధకులు వాళ్ళు, వాళ్ళతో చేతులు కలిపి ఆ రకంగా మాట్లాడడం అనేది నేను
లెఫ్ట్ పార్టీస్ కూడా ఇప్పుడు దీన్ని లేవనెత్తుతున్నాయి.
లెఫ్ట్ పార్టీస్ అంటేనే అందుకనే ప్రజలు వాళ్ళు
అదే మీ జిల్లాకు చెందిన సిపిఐ సెక్రటరీ రామకృష్ణ గారు.
తప్పు లేదు. రామకృష్ణ గారికి నా గురించి కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ సవాల్ ఇసురుతున్నాడు అంటే ఆయన అసెంబ్లీలో ఉన్నాడు, ప్రశ్నించాడు కూడా, సవాల్ ఇసురు, అసెంబ్లీకి చర్చకు రమ్మన్నా, ఒక వేదిక, ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ వేదిక రమ్మన్నా, వీరికి అవకాశం లేదు కాబట్టి లేదు నేను అనేక విషయాల్లో మాట్లాడుతున్నా, ప్రతి చోట మాట్లాడడం నేను సిద్ధంగా ఉన్నా.
ఓకే. రైట్. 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 ఓకే.
అడ్డంగా కాకుండా వితండవాదం కాకుండా మీరు పాయింట్ మీద మాట్లాడితే ఏ వేదిక మీదైనా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా.
రైట్.
కాబట్టి ఊరికే అట్లా విమర్శలు చేయడము, అవగాహన లేకుండా తప్పుదోవ పట్టించడం మంచిది కాదు. ఆ ధోరణి కారణంగానే అదే ఆ ఊజుపట్టిన భావజాలాలను ఇంకా వంట పట్టించుకొని దాన్ని కొనసాగించడం వల్ల ఇవాళ దేశంలో 0.1% తగ్గిపోయారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
కాబట్టి ప్రజల ఆకాంక్షలకి, మనోభావాలకి వాళ్ళ ఆలోచన చాలా దూరంగా ఉంది.
రైట్.